Hi friends, good morning. ఈరోజు పిల్లలు వాళ్ళ స్కూల్లో చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ అవుతున్నాయి. చిన్న పాపకి నాకు మదర్ అండ్ డాటర్ థీమ్ ఉండే అనమాట, అందుకని సేమ్ మ్యాచింగ్ వేసుకున్నాము. ఈరోజు పిల్లలకి ఇష్టమైన ఫుడ్డే ప్రిపేర్ చేయాలి అనుకున్నాను. పెద్ద పాపకి పన్నీర్ కర్రీ చాలా ఇష్టం, నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా చెప్పాను. సో తనకి లంచ్ కోసం అని చెప్పేసి పన్నీర్ కర్రీ అండ్ చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. పెద్ద పాపకి ఫుల్ డే, చిన్న పాపకి హాఫ్ డే, అందుకని ఓన్లీ తనకి ఫేవరెట్ పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చిన్న పాపకి ఓన్లీ హాఫ్ డే అనమాట. తనకి బ్రెడ్ బజ్జీ చాలా ఇష్టం, సో తనకి బ్రెడ్ బజ్జీ చేద్దాము, తనకి పన్నీర్ కర్రీ చేద్దామని మార్నింగ్ లేవగానే ఫస్ట్ వాళ్ళ ఫేవరెట్సే కుక్ చేశాను. ఆమెకి పన్నీర్ కర్రీ ఎలా చేసినా కూడా ఇష్టం, పన్నీర్ అంటేనే ఫేవరెట్, అందుకని చాలా వెరైటీస్లో చేస్తాను పన్నీరు. తను చాలా ఇష్టంగా తింటుంది. ఆల్మోస్ట్ ఆల్ పన్నీర్ కర్రీ అయిపోయింది చూడండి. ఇప్పుడు బ్రెడ్ బజ్జీ కోసము ఒక బౌల్లో శనగపిండి, పసుపు, కొంచెం కారం, ఉప్పు వేసి అది కొంచెం బ్యాటర్ లాగా నేను ప్రిపేర్ చేసుకున్నాను. దాని తర్వాత బ్రెడ్ ఫోర్ స్లైసెస్ లాగా చేశాను, ఎందుకంటే వాళ్ళకి తినడానికి ఈజీ ఉంటుంది, కొంచెం బైట్స్ లాగా ఉంటుంది వాళ్ళకి కూడా. సో అందుకని ఎప్పుడు ఫుల్ ఫుల్ బ్రెడ్ వేయను, చిన్న చిన్న పీసెస్ కట్ చేసే వేస్తాను. ఒక పక్క బజ్జీ వేస్తూనే ఇది ఫ్రై అయ్యేలోపు నేను ఇంకో పక్క స్నాక్స్ కూడా ప్యాక్ చేసేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ టైమ్స్లో చాలా హడావిడి ఉంటుంది, ఎక్కువ టైం ఉండదు. అది అయిపోగానే పాపకి చపాతీ కూడా చేశాను, ఒక టూ చపాతీ చేసి పెట్టేశాను బాక్స్లో. అండ్ ఫ్రూట్స్ స్నాక్కి వాటర్ మిలన్ కట్ చేసి పెట్టాను. వాటర్ మిలన్ కొంచెం ఆల్రెడీ చపాతీ బ్రెడ్ బజ్జీ హెవీ ఉంది కదా, అందుకని ఫ్రూట్ లైట్గా ఉంటే బాగుంటుందని వాటర్ మిలన్ పెట్టాను. మాకు చిన్న పాప సీడ్స్ ఉంటే అస్సలు తినదు, ఒక్కటున్నా తీసుకొచ్చి చూపిస్తుంది, అందుకని తనకి సీడ్స్ తీసే ప్యాక్ చేస్తాను. సో ఇది పిల్లల లంచ్ చూడండి, నేను పెద్ద పాప చిన్న పాపది ప్రిపేర్ చేసేసాను. ఇద్దరు రెడీ అయ్యి కొంచెం ఫొటోస్కి పోజ్ ఇచ్చారు. మా చిన్న పాప చాలా ఎక్సైట్ అయిపోతుంది, తను ట్రెడిషనల్ వేర్ వేసుకుంటే ఎప్పుడు హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. గాజులు వేయి, బొట్టు పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అని ఒకటే హడావిడి. తనతో పాటు సేమ్ మ్యాచింగ్ డ్రెస్లో నేను రెడీ అయ్యాను. ఫస్ట్ తనని రెడీ చేసి పంపించి తర్వాత నేను రెడీ అయ్యాను కదా, సో తనకి తెలియదు నేను మ్యాచింగ్ వేసుకున్నట్టు. స్కూల్కి వెళ్ళగానే ఎట్లా ఎక్సైట్ అయింది చూడండి మ్యాచింగ్ డ్రెస్ చూసి.
చాలా అంటే చాలా అసలు హైపర్ యాక్టివ్ అయిపోయింది సేమ్ డ్రెస్ అనగానే. మాతో ర్యాంప్ వాక్ చేయించారు. చూడండి ఎలా డ్రెస్కి తగ్గట్టు నమస్తే పెట్టింది. మేమందరం అయితే షాక్. ఎవరు చెప్పారో అని మరి తనకి బాగా చేసింది. అండ్ తనకి స్కూల్లో టూ మెడల్స్ వచ్చాయి, టూ సర్టిఫికేట్స్ వచ్చాయి, ఒక మెడల్ వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయింది. అందరికీ చెప్పింది నాకు మెడల్ వచ్చింది, సర్టిఫికేట్ వచ్చింది అని చెప్పేసి. ఫుల్ డే ఆమె అయితే అసలు కంప్లీట్లీ హ్యాపీ. పెద్ద పాపకి అలౌ చేయలేదు, సో అందుకని తన ఫొటోస్ వీడియోస్ ఏం లేవు, ఓన్లీ తినవే పెడుతున్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you so much for watching.